సో అందరూ మీ గురించే ఇంత కష్టపడి పురాణాల దగ్గరికి వెళ్ళి ఆ పురాణాలు తీసుకొచ్చి రావడం జరిగింది. ఇదంతా మీ ఆరోగ్యం గురించే. ప్రభుపాద గారు అంటారన్నమాట, వినేవాళ్ళు పవిత్రంగా ఉంటేనే ఆ పవిత్రమైన జ్ఞానం వల్ల ప్రవేశపెట్టచ్చు. ఓకే, మీరు కూడా జపం చేసి క్లాస్ వింటే ఈ నెక్టర్ మీకు వెళ్తుంది, లేకపోతే ఇది ఎవరికి వెళ్ళదు. అందుకే జపం చేసి తరగతి కూర్చోవాలి. మీరు నిజంగా ఉదయం నిద్ర జపం చేసి తరగతికి వచ్చి కూర్చుంటే ఈ తరగతి మీకు అమృతం, లేకపోతే చెరుకు రసంలాగా ఉండిపోద్ది. చెరుకు రసం కూడా అమృతంలా ఉంటుంది, బట్ చెరుకు రసం అంత టేస్టీగా ఉండదు అంతా. ఇది కూడా తగిలి తగిలినట్టు ఉంటుంది అనమాట కృష్ణ భక్తి. మీరు జపం చేయకపోతే, మీరు జపం చేసేసి కూర్చుంటారు అనుకోండి, డైరెక్ట్ మీ హృదయంలో కూర్చుంటుంది క్లాస్ వెళ్ళి. గరుడ పురాణం ఏం చెప్పిందంటే, గరుడ పురాణం సుతగోస్వామి గురించి చెప్తే అక్కడ డిస్కషన్ జరుగుతుంది. గరుడ పురాణం అధ్యాయం నెంబర్ నూట పద్నాలుగు, శ్లోకం నెంబర్ ఇరవై ఎనిమిది. అత్యాంబుపానం కతినాసనం క్షయో వేగ విదారణం చ దివ్యస్య జాగరణం చ రాత్రు సద్భిర్నరణం నివసంతి రోగాయి. మనకి ఈ ఆరు కారణాల వల్ల మనకి రోగాలు వస్తాయి. ప్రతి వ్యక్తి ఇదందరు ఇది వినకపోతే మీరు హాస్పిటల్కి పోతారు. ఎవరు కూడా ఈ తప్పులు చేయకండి. ఈ ఆరు కారణాల వల్ల మీరు రోగాలు వస్తాయి. చూడండి, ఏ జీవి కూడా ఈ ఆరు పాటించరు. ఈ కా ఈ ప్రపంచం ఇన్ని హాస్పిటల్తో ఎందుకు వెళ్ళిందంటే ఈ గరుడ పురాణం చెప్పిన మార్గాన్ని వాళ్ళు తిరస్కరించారు. ఎక్కువ నీరు తాగడం, వాళ్ళకి ఇప్పుడు ఎండాకాలం, ఇప్పుడేమో వర్షాకాలం, మీకు మినిమం మూడు నుంచి నాలుగు లీటర్లు ఉంటే సరిపోతుంది. మీరు ఐదు లీటర్లు ఆరు లీటర్లు వేసారంటే మీ ఆరోగ్యాలు పోతాయి. ఎండాకాలం ఐదు లీటర్లు వేయాలి. అరగని పదార్థాలు ఏమిటి? ఆ మాంసాహారము, లేకపోతే ఎక్కువ రాత్రిపూట తినడం. ఎప్పుడైతే ఎవరైతే రాత్రి ఏడున్నర తర్వాత ఎనిమిది గంటల తర్వాత తింటారో వాళ్ళకి అన్ దారుణమైన రోగాలు వస్తాయి. వాళ్ళ శరీరం రోగాలు వస్తాయి. వాళ్ళకి you know శరీరము మారిపోతాయి అన్నమాట, ఆకారాలు. ఓకే, మీకు అర్థమైంది. ఓకే, రోగాలు వస్తాయి. And they become mentally weak. వెన్ను నొప్పి. నేడు ప్రతి మాతృమూర్తికి ఎన్ని ఎన్ని ఎందుకు నొప్పులు వస్తాయి? వెన్ను నొప్పులు. వాళ్ళు అరగని ఆహార పదార్థం రాత్రి ఎనిమిది గంటల తర్వాత నిద్ర తింటారు. ఎవరైతే రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఆహారం తీసుకుంటారో వాళ్ళకి వెన్ను నొప్పులు వస్తాయి. మూడోది వేస్టింగ్ సిమెన్. సిమెన్ అంటే భగవంతుడు ఇచ్చిన ఆ సిమెన్, the వీర్యశక్తి ఓన్లీ ఫర్ పిల్లల కనడానికి. సో ఇప్పుడు చూడండి, ఎవరైతే సినిమాలు చూస్తారో, సీరియళ్ళు, సినిమాలు చెడు చూస్తారో ఆ సిమెన్ అనేది వేస్ట్ అయిపోద్ది. దానివల్ల వాళ్ళు వీక్ అయిపోయి మానసికంగా కుచించుకుపోతారు. ఈ మనసు స్ట్రాంగ్ ఉండాలంటే అదే సిమెన్ ఇంపార్టెంట్.
Both men and women they should be regulated. And holding up urges of faeces and urine. మలమూత్రాలు వచ్చినప్పుడు వెంటనే డిశ్చార్జ్ చేయాలి. లేకపోతే ఏమవుద్ది? Very danger. మీ శరీరం మొత్తం కుచించుకుపోతుంది. ఇది ఎవరు చెప్పారు? శాస్త్రం చెప్పింది. మీరు అందుకే ఎక్కడైనా దూర ప్రాంతాలు వెళ్ళినప్పుడు ట్రైన్ జర్నీ చేయండి. బస్సుల దగ్గర టాయిలెట్లు ఉండవు. మేమంతా హాస్పిటల్ ఇంజక్షన్ టైంలో హాస్పిటల్ బెడ్ మీద ఏడవడానికి కానీ, ఈ తరగతి వినడానికి, ఈ యొక్క శాస్త్రం చదవడానికి, వైష్ణవ దగ్గర ఉండడానికి ఉండదు. నేను శత్రువునే చంపేస్తానంటే నాకు శత్రువు కావాలంటారు మీరు. నీకు శత్రువు మీ గడప కూడా తొక్కనివ్వనంటాను నేను. నాకు శత్రువు కావాలి అంటారు మీరు. ఇది వినండి. ఓకే, మలమూత్రాలని ఇమీడియట్లీ డిశ్చార్జ్ చేయాలి. ఇది మీరు ఆత్మ అవ్వచ్చు, ఈ శరీరం మన తుప్పు శరీరం, ఇది తోలు. It should be evacuated immediately. ఇది ఒక mission. Mission should be clean, neat. రోజుకి మినిమం రెండు సార్లు స్నానం చేయాలి, ఉదయము సాయంత్రం. సాయంత్రం ఎవరైతే స్నానం చేయరో it's a very very diseased fellow. ఉదయము సాయంత్రం స్నానం చేయాలి ఖచ్చితంగా, లేకపోతే భక్తికి పనికిరారు. And sleep during day time. పగలు ఎంతో అలిసిపోతే జర్నీ చేస్తే కానీ పడుకోవాలి. పగలు కానీ పడుకుంటే during day time it's very very దివాస్యో జాగరణం. పగలు పడుకోవడం. అండ్ రాత్రిపూట కీప్ అవేక్ నైట్. రాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు అలా తెలిసి ఉంటారు, కళ్ళు ఇలా ఓపెన్ చేసుకొని. అండ్ వాళ్ళు రాసుకున్నారా? ఫస్ట్ది ఏంటి? ఎక్కువ వాటర్ తీసుకోవడం. రెండు, ఎనిమిది గంటల తర్వాత తినడము లేదా మాంసాహారం తీసుకోవడం. అండ్ సిమెన్ వీర్యశక్తి నాశనం. అండ్ మలమూత్ర విసర్జనల్ని కంట్రోల్ చేయడం. డ్యూరింగ్ రాత్రి సమయంలో మెలుకోవడం, పగల సమయంలో నిద్రపోవడం. ఈ ఎవరు చేస్తారో వీళ్ళందరికీ సద్భిర్ నరణం నివాసింతి రోగ, వాళ్ళ శరీరంలో రోగము నివసిస్తుంటుంది. అందుకే మనకి వర్ణాశ్రమం పెట్టారు. గృహస్థ జీవితంలో ప్రతి ఒక్కరు పాటించాలి. గృహస్థను ఇష్టానుసారంగా ఉంటానంటే కుదరదు. స్టార్ట్ the life, మంచిగా బతకండి ఇంకా. లేకపోతే హాస్పిటల్కి వెళ్ళి ఏడవండి. గురువు ఎందుకు వస్తారు? గురువు మీకు అన్నీ చెప్తారు. ప్రభుపాదుల వారు ఈ శాస్త్రాలు తగలబెట్టేశారు, అందుకే ఎవరికి తెలియదు ఎలా బతకాలి. ఈ ఏ ఏ రిలీజియన్లో చెప్పరు. ధర్మం ఇది, ఇది ధర్మం అమ్మ, మతం కాదు. ఇప్పుడు చెప్పింది ధర్మం.